CHITTOOR updatenews కి స్వాగతం. గాంధీ జయంతి సందర్భంగా చిత్తూరు జిల్లాలోని గాంధీ సర్కిల్ వద్ద ఉన్న గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, నగర మేయర్ అముద, సంబంధిత అధికారులు, ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా గాంధీకి జోహార్, మహాత్మా గాంధీజీ జోహార్, మహాత్మా గాంధీజీ.
వాళ్ళు చేసిన కాంట్రిబ్యూషన్, వాళ్ళు చేసిన త్యాగం ఈరోజు గుర్తు చేస్తున్నాము. మరియు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇచ్చిన ఆదేశం వరకు కూడా స్వచ్ఛత హీ సేవ, ఖాదీ సంబంధించి చేనేతలు వాళ్ళు కూడా బేసిక్లీ ముందుకు వెళ్ళాలి, ముందుకు రావాలి, వాళ్ళ ప్రొడక్ట్స్ కూడా అందరూ కొనాలి. ఈ సందర్భంగా కూడా ఒక చిన్న ఎగ్జిబిషన్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. కూడా నేను ఆర్గనైజర్స్కి ధన్యవాదం తెలియజేస్తున్నాను. సో ఈ సంవత్సరం లా గత ఒక పదిహేను నెలల నుంచి చూస్తే జిల్లాలో కొన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతున్నాయి. నేను కూడా సిటిజన్స్కి, జనాలకి ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను. స్వచ్ఛత హీ సేవ, శానిటేషన్ గురించి అందరూ బేసిక్లీ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన కాంట్రిబ్యూషన్ ద్వారా మీ ఊరు, మీ సిటీ ఇంకా బాగా ఉంటే అది అందరూ చేయగలిగితే బాగుంటుంది. అది నేను కోరుతున్నాను. మనం చూస్తున్నాము, మన శానిటేషన్ వర్కర్స్ మార్నింగ్ నుంచి నాలుగు ఫోర్ ఏఎం నుంచి సాయంత్రం వరకు పని చేస్తుంటారు. సిటిజన్స్ నుంచి కూడా కాంట్రిబ్యూషన్ ఉంటే మనం కొద్దిగా సాయం చేయగలిగితే ఒక యాభై శాతం వరకు వాళ్ళ పని తగ్గుతుంది. సో నేను అందరికీ ఒక్కటే కోరుతున్నాను, మీ చుట్టుపక్కన ఎప్పుడైనా మీకు ఒక అవకాశం దొరికితే మీరు శ్రమదానం చేయాలి, మీరు శానిటేషన్ ఇంప్రూవ్మెంట్ కోసం మీరు పనిచేయాలి. అదే మనం చేయగలిగితే ఖచ్చితంగా ముప్పై నుంచి నలభై శాతం ఆటోమేటిక్గా వృద్ధి జరుగుతుంది, టూరిజం పెరుగుతుంది. మరియు బయట నుంచి ఎవరు వస్తే వాళ్ళు కూడా చెప్తారు, ఈ ఊరు బాగుంది, ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ బాగుంది, ఇక్కడ శానిటేషన్ ఉంది. సో ఈ సంవత్సరం థీమ్ కూడా శానిటేషన్. కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వివిధ రకంగా డైరెక్షన్స్ కూడా వస్తున్నాయి. మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ద్వారా కూడా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ప్రతి ఒక్క నెల ఒక థీమ్ పెట్టి సిటిజన్స్ కి అవేర్ చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి, శానిటేషన్ గురించి అవగాహన పెరగాలి.
ముందుగా గాంధీ జయంతి శుభాకాంక్షలు చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి, అలాగే నరేంద్ర మోడీ గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి, మరీ ముఖ్యంగా మా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారికి మనందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఎందుకంటే ప్రజలు ఎమ్మెల్యేలను ఎన్నుకుంటారు, ప్రజల కోరికలు ఎమ్మెల్యేలు వింటారు, ఎమ్మెల్యేలుగా ప్రజల సమస్యలు తీర్చాలని మాకు ఆరాటం ఉంటుంది. ఆ ఆరాటాన్ని వెనకుండి నడిపించే మంచి ఎవరైతే అధికారులు ఉంటారో అప్పుడే ఆ ప్రభుత్వానికి కానీ, ఆ ఎమ్మెల్యేకి కానీ, ఆ ఊరికి కానీ మంచి పేరు వస్తుంది. అందులో భాగంగా మన సుమిత్ గారు అయితే మేము ఏదన్నా మనకి అది వీలు కాదు అని తెలిసినా పోయి ఆయన దగ్గర కూర్చొని డిస్కషన్ పెట్టినప్పుడు ముందు ఆయనలో ఒక చిరునవ్వుతో స్మైల్ ఉంటుంది. అంటే చేసేద్దాం, చేద్దాం, ప్రయత్నం చేయడంలో తప్పులేదని ప్రతి దాన్ని కూడా పాజిటివ్ గా స్పందించి ముందుకు తీసుకెళ్తాడు. కాబట్టి ఆ ఒక ముందుకు తీసుకుపోయే క్రమంలోనే మనకి కేంద్ర విద్యాలయం కూడా వచ్చింది. కాబట్టి మరొక్కసారి చిత్తూరు యువత తరపున ప్రత్యేక ధన్యవాదాలు సార్ మీకు. ఈరోజు గాంధీ జయంతి రోజు గాంధీ గురించి ఎవరికేం కొత్తగా చెప్పే పని లేదు. గాంధీవాదాన్నే ఈ రోజు నరేంద్ర మోడీ గారు కానీ, మన చంద్రబాబు నాయుడు గారు కానీ వారి బట్టలు, వాళ్ళు వేసుకునే బట్టలతోనే తెలుస్తుంది వాళ్ళ మనస్తత్వము, వాళ్ళ నాయకత్వము. వారిని అనుసరించే మేమందరూ కూడా మాకు ఎవరన్నా ఒక స్ఫూర్తిదాయకమైన నాయకులు ఉండారు అంటే భారతదేశంలో నరేంద్ర మోడీ గారు ఒక కన్ను అయితే, ఇంకొక కన్ను మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వారు నిరంతరం కష్టపడుతుంటారు. వారిద్దరిని చూస్తే ఈరోజు ప్రపంచమే గర్వపడుతుంది. ఈ ప్రపంచంలో ఎక్కడికైనా మన భారతదేశపు ప్రధాని పోతున్నాడు అంటే ఈ రోజు మన పవర్ ఏమనేది చూపిస్తున్నారు నరేంద్ర మోడీ గారు. అలాగే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కొన్ని దేశాలకు పోయినా ఆ దేశ ప్రజలతో పాటు ఆ దేశ అధికారులు, అక్కడ నాయకులు కూడా సెల్యూట్ కొడతారు అంటే అది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. అంటే వీరిద్దరూ, నేను ఒక సందర్భంలో చిన్న అప్పుడప్పుడు ఎక్కువ నేను అబ్జర్వర్ టీవీ చూస్తుంటా, నరేంద్ర మోడీ గారు కూడా చెప్పారు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గురించి. మహబూబ్ నగర్ నాగర్ కర్నూలు సభలో మోదీ గారు అయితే చంద్రబాబు నాయుడు గారిని లాగి కూర్చోబెట్టి, కానీ మీరు స్టార్ట్ చేయండి అని పక్కన కూర్చున్నాడు. అంతటి గొప్ప మనస్తత్వం ఉన్న నాయకుడు దేశానికి ఎవరన్నా అంటే అది నరేంద్ర మోడీ. అలాగే నరేంద్ర మోడీ గారు ఏది చేపట్టినా అది ప్రజలకు మంచి జరుగుతుంది అని భావించి మొన్న జిఎస్టి ఏదైతే అన్ని వస్తువుల పైన ధరలు ఎక్కువైపోయినాయి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, మళ్ళీ మనం ప్రజలకు ఏవో స్కీములు ఇస్తున్నాము, అయినను వాళ్ళు సంతోషంగా లేదు అని తెలిసిన తక్షణం నరేంద్ర మోడీ గారు చాలా వాటిపైన, అంటే ముఖ్యంగా మహిళలకి పొద్దునే పాల కార్డు నుండి పనుకుని టాబ్లెట్ వేసుకునే దాకా ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటన్నిటిపైన జిఎస్టి తగ్గించడం జరిగింది.